ఏ దేశానికైనా తమ దేశపు సాంప్రదాయాలు మరియు చట్టాలు ఆ దేశపు అంతర్గత భద్రత కోసం చాలా ముఖ్యమైనవి. ప్రపంచంలో చాలా దేశాలున్నాయి మరియు ప్రతి దేశానికి తమ తమ సాంప్రదాయాలు, చట్టాలు మరియు గుర్తింపు ఉంటుంది. అవి ఆ దేశ ప్రజలకి సాధారణంగా అనిపిస్తాయి. కానీ ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాల ప్రజలకు ఆ సాంప్రదాయాలు చాలా విచిత్రంగా మరియు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ప్రపంచంలోని అనేక దేశాల విచిత్రమైన ఆచారాలు మరియు నమ్మలేని నిజాల గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఇంకొక బెల్ ఐకాన్ కూడా కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేశారంటే నేను కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ డైరెక్ట్ మీ ఫోన్కి వస్తుంది. మన ఇండియాతో సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో ప్రజలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. కానీ ఒక దేశంలో ప్రజలకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. దుబాయ్లో ప్రజలు గవర్నమెంట్కి ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించరు మరియు వాళ్ళు సంపాదించిన ఆస్తి అంతా కూడా వారికే చెందుతుంది. ఆస్ట్రేలియాలోని విక్టోరియా నగరంలో సాధారణ వ్యక్తులు తమ ఇంటి బల్బుని కూడా మార్చలేరు. విక్టోరియాలో సాధారణ వ్యక్తులు వీధి దీపం కాదు కదా, కనీసం తమ సొంత ఇంటిలోని ఒక చిన్న బల్బుని కూడా మార్చకూడదు. ఒకవేళ అలా మార్చాల్సి వస్తే లైసెన్స్ ఉన్న ఒక ఎలక్ట్రీషియన్తోనే మార్పించాలి. అలా కాకుండా తామే సొంతంగా బల్బ్ చేంజ్ చేస్తూ దొరికిపోతే వారికి జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. ఇది వినడానికి కొత్తగా అనిపిస్తుంది. దుబాయ్లో ఉన్న ఒక ఏటీఎం నుండి గోల్డెన్ బిస్కెట్స్ మరియు గోల్డ్ కాయిన్స్ ని డ్రా చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఏటీఎం నుండి కామన్ గా డబ్బు ఎలా డ్రా చేస్తామో అలాగే దుబాయ్లో ఉన్న ఒక ఏటీఎం నుండి గోల్డెన్ బిస్కెట్స్ మరియు గోల్డ్ కాయిన్స్ ని డ్రా చేసుకోవచ్చు. దుబాయ్ ఒక బెస్ట్ టూరిస్ట్ స్పాట్ గా అందరికీ తెలిసే ఉంటుంది. కానీ మీకు తెలుసా, దుబాయ్లో ఇంట్లో మద్యం సేవించడం మరియు దాచిపెట్టడం నిషేధం. ఒకవేళ ఇంట్లో మద్యం సేవించాలనుకున్నా లేదా దాచిపెట్టుకోవాలనుకున్నా గవర్నమెంట్ నుండి స్పెషల్ లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు నార్త్ కొరియా యొక్క వింత వింత మరియు పిచ్చి పిచ్చి రూల్స్ని ఎన్నోసార్లు వినే ఉంటారు. వాటిలో ఇది ఒకటి. నార్త్ కొరియాలో ప్రభుత్వ అధికారులు మరియు సైనికులు తప్ప సాధారణ వ్యక్తులు కారుని వాడకూడదు మరియు కొనకూడదు. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాల్ని విని మీరు కొంత వింతగా ఫీల్ అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేను చైనా గురించి చెప్పబోయే ఫ్యాక్ట్ వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చైనాలోని ప్రజలు బాయిల్డ్ ఎగ్స్ని తింటారు. కానీ ఈ గుడ్లు నీటిలో ఉడికించినవి కావు, చిన్నపిల్లల యొక్క యూరిన్లో ఉడికించినవి. ఇలా ఉడికించిన గుడ్లని తినడం కొన్ని వందల సంవత్సరాలుగా వాళ్ళ ఆచారంగా కొనసాగుతూ వస్తుంది. ఈ గుడ్లు ఉడకబెట్టడం కోసం వాళ్ళు స్థానిక స్కూల్స్ నుండి చిన్నపిల్లల యొక్క యూరిన్ని సేకరిస్తారు. ఇలా బాయిల్ చేసిన గుడ్లను తినడం వల్ల నడుము, మోకాళ్ళు మరియు కీళ్ళ నొప్పులు రావని మరియు మనిషి రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారని వారి నమ్మకం.
నార్త్ కొరియాలో చిన్న చిన్న తప్పులకే భయంకరమైన శిక్షలు విధిస్తారని చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కూడా అలాంటిదే. నార్త్ కొరియాలో బైబిల్ చదవడం నిషేధం. ఒకవేళ ఎవరైనా బైబిల్ చదువుతూ దొరికిపోతే వారికి ఉరిశిక్ష విధించడం జరుగుతుంది. ఇతర దేశాలతో పోలిస్తే చైనాలోనే అత్యధికంగా నూడిల్స్ తింటారని అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ నూడిల్స్ తినడానికి చాప్స్టిక్స్ ఎక్కడి నుంచి వస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? చైనాలో ప్రతి సంవత్సరం ఫార్టీ ఫైవ్ బిలియన్ చాప్స్టిక్స్ని ఈ నూడిల్స్ తినడానికే వాడుతారు. మరియు ఈ చాప్స్టిక్స్ని తయారు చేయడానికి చైనాలో ప్రతి సంవత్సరం రెండు కోట్లకు పైగా చెట్లను నరికేస్తారు. ఈ సంఖ్య ఇతర దేశాలలో నరకబడే చెట్ల సంఖ్య కన్నా ఇరవై ఐదు శాతం ఎక్కువ. ఇండియా ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ప్రజలు ఎక్కడైనా ఎప్పుడైనా ఫొటోస్ తీసుకోవచ్చు, నిషిద్ధ ప్రాంతాల్లో తప్ప. కానీ అన్ని దేశాలు మన ఇండియాలా ఉండవు కదా. నార్త్ కొరియాలో పేద ప్రజల ఫొటోస్ తీయడం చట్ట వ్యతిరేకం. దీనివల్ల దేశం యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లుతుందని నార్త్ కొరియా నమ్మకం. ఇండియాతో సహా అనేక దేశాల్లో టిప్ ఇవ్వడం అనేది చాలా కామన్. కానీ జపాన్లో అలా కాదు. జపాన్లో డ్రైవర్స్, వెయిటర్స్ లేదా ఇతర కార్మికులు కానీ సాధారణంగా టిప్ తీసుకోవడానికి ఇష్టపడరు. ఎవరైనా టూరిస్టులు టిప్ ఇవ్వడానికి చూసినా కూడా వారికి తిరిగిచ్చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వగలరు.